TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాయ వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఈ వారమంతా కూడా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. గోచారరీత్యా రాహు కుంభరాశిలో, శని మీనరాశిలో, శుక్రుడు మేషరాశిలో, బుధ గురులిద్దరూ కూడా మిథున రాశిలో, కుజకేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. మరి రవి వృషభ రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఈ గ్రహస్థితిలను బట్టి ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో ఒక్కొక్క రాశిని చూద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా మనకి ఏలినాటి శని జరుగుతుంది. అధికంగా ఉందండి ఏలినాటి శని ప్రభావం. దానివల్ల వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో కాస్త ఇబ్బందులు పడతారు. కానీ గురుడు గ్రహము పంచమ స్థితిగతుడై ఉండడం వలన మంచి స్థానంలోకి వచ్చి మీకు చక్కటి ఆదాయాన్ని పెంచుతాడు. పనులు లేనటువంటి వాళ్ళకి పనులను ఇస్తాడు. అప్పుల్లో ఉన్నటువంటి వాళ్ళకి బలాన్ని ఇస్తాడు. ఆ అప్పులు తీర్చగలిగేటటువంటి యొక్క శక్తిని మీకు ప్రసాదిస్తాడు. ఇలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా, కుంభరాశి వారికి పెళ్ళిళ్ళ కానటువంటి వాళ్ళందరికీ కూడా కట్టకట్టుకుని సామూహిక వివాహాలు అనేటటువంటివి అయిపోయే విధంగా మీ అందరికీ కూడా జరుగుతాయి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళందరికీ కూడా బ్యాచీలు బ్యాచీలుగా మీకు సంతానం అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ కుంభరాశి వారు విదేశాలకి వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వేరే ఊర్లలో ఉండి అన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు కోరుకున్న విధంగా మీకు జరుగుతుంది. దేవాలయాలు, దొంగపీఠాలు, దొంగ ఆశ్రమాలు ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవాలనేటటువంటి వారంతా కూడా పెట్టుకోవచ్చు. వీళ్ళకి అదేవిధంగా దేవాలయాలు మంచి బిజినెస్ కాబట్టి ఈ కిరాణా షాపు, ఈ హోటళ్ళు, ఈ బిజినెస్లన్నీ కూడా ఎందుకు మనం దేవాలయాలు పెట్టుకుంటే బాగుంటుంది కదా అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి మనకి సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క కుజ కేతు గ్రహ ప్రభావాల వలన కాస్త అప్పుడప్పుడు డిప్రెషన్ అనేటటువంటిది రావడానికి అవకాశం ఉంది. కుంభరాశి వారి భార్యలు మన వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి కుంభరాశి వారు ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయాలి, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవచ్చు. అలాగే మర్రి చెట్టు ఊడలు తీసుకుని ఇంట్లో పెట్టుకుని చక్కగా త్రిమూర్తుల వ్రతం చేయించుకోండి. అదేవిధంగా ఈ యొక్క రావి చెట్టుకు బాగా నీళ్లు పోసి రావి చెట్టును పూజ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.